రేపటం అంటే ఏంటి? అసూయ పడటమే. ఒక వ్యక్తి మీద అసూయ పడ్డారంటే ఏంటి? మనం ఏదో ఒక మనసులోనికి ఒక ఆలోచన వచ్చింది అనుకోండి, ఒక ఆలోచన విధానం, అతను నా మీద ఇంకా ఎక్కువగా పనిచేస్తున్నాడు కనుక అతన్ని ఆ పనిని చెడగొట్టాలి, లేదా నా మీద ఎక్కువగా దేవుడు వాడుకుంటున్నాడు కాబట్టి అతనికి ఆ అవకాశం లేకుండా చేయాలి అని మనం అనుకుంటాం. మానవ అది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మనస్తత్వం కదండి. అలా మనం అనుకుంటాం, కానీ దేవుడు అనుకోడు. ఈ ఆలోచన మనం ఎప్పుడైతే అనుకుంటున్నామో మనం కింది స్థాయికి వెళ్ళిపోతాం. ఎవరైతే యథార్థవంతులుగా, నీతిమంతులుగా దేవుని పనిని నమ్మకంగా చేస్తున్నారో వారిని దేవుడు పట్టుకుంటాడు. ఏ రకంగానైనా పైకి తీసుకురావడానికి ఇష్టపడ్డాడు. మనం ఆయన చేతి కింద, ఆయన బలమైన చేతి క్రింద మనం వాడబట్టమే, దీన మనస్కులై ఉండటమే తప్ప మనకి పగలు, విషపు చూపులు.